నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. srikalahasthi సొంత మైదానంలో వైసీపీ ఎన్నికల ప్రచారం. ఎమ్మెల్యేగా మరో అవకాశం కల్పించాలని ప్రజలకు విజ్ఞప్తి చేసిన బిఎఫ్ మధుసూదన్ రెడ్డి. గుండెలగుంట పంచాయతీలో మీ ఇంటికి మీ బొజ్జల కార్యక్రమం పాల్గొన్న బొజ్జల రిషితారెడ్డి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ జయచంద్ర నాయుడు, ఇతర నేతలు. srikalahasthi ఆలయంలో వైభవంగా ప్రదోష నంది సేవ, శివనామ స్మరణతో మారుమోగిన ముక్కుంటి క్షేత్రం. ఆలయంలో శనీశ్వర స్వామివారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasthi ఏపీ సీడ్స్ లో దక్కని గిట్టుబాటు ధర, బయట మార్కెట్లను వెతుక్కుంటున్న రైతన్నలు. srikalahasthi ఎమ్మెల్యే బిఎఫ్ మధుసూదన్ రెడ్డి srikalahasthi లోని సంత మైదానం నందు ప్రచారంలో పాల్గొన్నారు. మరోసారి ఎమ్మెల్యేగా తనకు అవకాశం కల్పించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. srikalahasthi ఎమ్మెల్యే బిఎఫ్ మధుసూదన్ రెడ్డి srikalahasthi లోని సంత మైదానం నందు ప్రచారంలో పాల్గొన్నారు. మరోసారి ఎమ్మెల్యేగా తనకు అవకాశం కల్పించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అందజేసిన సంక్షేమ పథకాలే నేడు శ్రీరామ రక్షగా మారి ప్రతి నోట ఆశీర్వాదాలు ఇస్తున్నారని, ఒక్కో చేత్తో జగన్మోహన్ రెడ్డికి మరో చేత్తో ఎంపీ అభ్యర్థికి ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారని అన్నారు. srikalahasthi నియోజకవర్గం విషయానికి వస్తే ముప్పై ఏళ్లుగా జరగని అభివృద్ధి ఈ మూడేళ్లలో జరిగిందని, ఈ అభివృద్ధిని నియోజకవర్గంలోని ప్రజలందరూ గమనిస్తున్నారని, ఇక రానున్న ఎన్నికల్లో తాను చేసిన అభివృద్ధి తనకు విజయాన్ని చేకూరుస్తుందని తెలియజేశారు. ఈ ప్రచారంలో వైసీపీ నేతలతో పాటు పెద్ద సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ మున్సిపాలిటీ సంబంధించిన వార్డుకు వచ్చినాం. పనిచేసే వాళ్ళు యాభై అరవై సంవత్సరాల పాపం వాళ్ళ బిల్డింగ్లన్నీ కూడా ఇబ్బందిగా ఉంది, వాళ్ళు కాలేదు. దాన్ని ఇమీడియట్ గా సీఎం దృష్టికి తీసుకొని పోయి ఇమీడియట్ గా దాన్ని వాళ్ళకి హెల్ప్ చేసేదానికి మార్గాన్ని ముందుకు తీసుకొని పోతాం. అదేవిధంగా జగనన్న మీద అభిమానం ఎట్లుందంటే ప్రతి పేదోడు కూడా జగనన్న ఎప్పుడు ఓటు వస్తుందా, రెండు ఒక ఏళ్ళతో ఒకటి ఇంకొక ఏళ్ళతో ఎంపీకి ఓటు వేయాలని కసిగా ఉండారు. కాబట్టి srikalahasthi అభివృద్ధి అంటే మసూదుడు, మసూదుడు అంటే అభివృద్ధిగా ఈరోజు కాళహస్తిని డెవలప్ చేశాం. కాబట్టి దయచేసి అందరూ కూడా ఫ్యాన్ గుర్తు ఓటేస్తే ముప్పై సంవత్సరాలు డెవలప్ కాంది మూడు సంవత్సరాలు చేసి చూపించాం. ఇంటింటికి బుక్ కూడా ఇప్పుడు స్టార్ట్ అయింది. దాన్ని చూసి వాళ్ళు ఎందుకు డెవలప్ చేయలేకపోయినారంటే మీకు అర్థమవుతుంది. కాబట్టి ఎవరైతే డెవలప్ చేశారో వాళ్ళకి ఓటేసి, ఎవరైతే ప్రశాంతంగా ఉందో కాళహస్తికి వాళ్ళకి ఓటేసి గెలిపించమని మరొకసారి Srikalahasti ప్రజల్ని అదేవిధంగా ప్రతి ఒక్కరిని కూడా చేతులు మొక్కి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ జై జగనన్న, జై జై జగనన్న.
సంక్షేమ పాలన కావాలంటే తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టాలని srikalahasti టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి అన్నారు. ఇంటింటికి మీ బొజ్జల కార్యక్రమంలో భాగంగా ఆమె గుండెలుగుంట పంచాయతీలో పర్యటిస్తూ కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మార్కెటింగ్ చైర్మన్ జయచంద్ర నాయుడుతో పాటు ఇతర టీడీపీ నేతలు, జనసేన నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో srikalahasti నియోజకవర్గంలో టీడీపీ ఎన్నికల ప్రచారం విస్తృతంగా జరుగుతుంది. ఈ సందర్భంగా బొజ్జల కుటుంబ సభ్యులు ఇంటింటికి నీ బొజ్జల కార్యక్రమంలో పాల్గొంటూ ప్రజలతో మమేకమవుతున్నారు. ఇందులో భాగంగా సంక్షేమ పాలన కావాలంటే తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టాలని srikalahasti టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి అన్నారు. ఇంటింటికి మీ బొజ్జల కార్యక్రమంలో భాగంగా ఆమె గుండెలుగుంట పంచాయతీలో పర్యటిస్తూ కరపత్రాలను పంపిణీ చేశారు. అనంతరం ఆమెను రాష్ట్ర కార్యదర్శి, మండల అధ్యక్షుడు మునిరాజ నాయుడుల ఆధ్వర్యంలో సత్కరించారు. ఈ కార్యక్రమంలో మాజీ market committee chairman Jayachandra Naidu, Rangineni Chenchaiah Naidu, Muniratnam, Pratap Reddy, Praveen Reddy, Janasena నాయకులు కొట్టే సాయి, ఇతర నాయకులు పాల్గొన్నారు. ఈ పర్వదినాన్ని పురస్కరించుకుని ఉమామహేశ్వరరావు ఉత్సవమూర్తులను ప్రదోష నందిపై ఉంచి ప్రాకారోత్సవం భక్తుల శివనామ స్మరణ నడుమ వైభవంగా జరిపారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో ప్రదోష నంది సేవ చేపట్టారు. ఆలయంలోని స్వామివారి ఆలయం వద్ద ప్రదోష నందిమూర్తిపై ఉమామహేశ్వర ఉత్సవమూర్తులను కొలువు తీర్చి విశేష అలంకారాలు చేసి విశేష పూజలు జరిపారు. అనంతరం భక్తులు ప్రదోష నందిమూర్తిని మోసుకుంటూ శివనామ స్మరణ చేస్తూ ప్రాకార ఉత్సవం చేపట్టారు. ఆలయ ఆవరణలోని రాతి ధ్వజస్తంభం వద్ద ప్రదోషమూర్తులకు విశేష మంగళ వాయిద్య నీరజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకువచ్చి స్వామివారి ఆలయం వద్ద కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంత్రపుష్ప నివేదన అనంతరం పూర్ణహారతులు సమర్పించారు. ప్రదోష నందిపై ఉమాశంకర్లను దర్శించుకుని భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ శంభో శంకర్ అంటూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, V R O Satish Malik తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో తిరుచి వాహన సేవ నేత్రపర్వంగా నిర్వహించారు. జ్ఞానరూపిణి మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబ దివ్య మంగళకర స్వరూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు. ప్రాకారోత్సవంలో అమ్మవారికి విశేష పూజలు జరిపారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో శుక్రవారం రాత్రి శ్రీ జ్ఞాన ప్రసూనాంబదేవి తిరుచి వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయంలోని అమ్మవారి సన్నిధిలో అమ్మవారి ఉత్సవమూర్తికి విశిష్ట దివ్య అలంకారాలు చేసి తిరుచి వాహనంపై కొలువు తీర్చి ఆలయ ప్రాకారోత్సవం చేపట్టారు. మంగళ వాయిద్యాలు, భక్తుల శివనామ స్మరణ నడుమ అమ్మవారి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో అత్యంత వేడుకగా ఊరేగించారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద అమ్మవారి ఉత్సవమూర్తికి మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకొచ్చి అమ్మవారి సన్నిధిలో కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంగళ హారతులు సమర్పించారు. విశేష సంఖ్యలో భక్తులు దివ్య మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబిక దేవిని దర్శించుకుంటూ శివనామ స్మరణలు చేస్తూ ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి ప్రణమిల్లారు.
శ్రీకాళహస్తీశ్వరాలయంలో శని త్రయోదశి శనివారం శనీశ్వర అభిషేకం శాస్త్రయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర అభిషేక సేవలో పాల్గొని శనీశ్వర స్వామి అనుగ్రహం కోసం ప్రార్థించి మొక్కులు చెల్లించారు. srikalahasthi ఆలయంలో శని త్రయోదశి శనివారం శనీశ్వర స్వామి అభిషేక సేవ వేదోయుక్తంగా జరిపారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు జరిపి మూల విరాటుకు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేద మంత్రోచ్చరణ నడుమ అభిషేకాలు నిర్వహించి తైలంతో విశేష అభిషేకాలు జరిపారు. అనంతరం స్వామివారికి దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర స్వామికి సంప్రదాయ పద్ధతిలో ప్రదక్షిణాలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో deputy E O Ekambaram, A C Mallikarjun Prasad, temple inspector Hari Yadav, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
అయిపోయిన వాళ్ళు జరగండి, ఇంకా వెళ్ళొచ్చు. దానికి దీనికి సంబంధం లేదు. మధు మంచినీళ్ళు, మంచినీళ్ళు, మంచినీళ్ళు ఎక్కువ మంచినీళ్ళు. కారు కూర్చోలే. అయిపోయిన వాళ్ళు జరగండి అమ్మా.
srikalahasti లోని ఏపీ సీడ్స్ లో వరి విత్తన శుద్ధికి శ్రీకారం చుట్టారు. విత్తన శుద్ధికి అవసరమైన స్థాయిలో ధాన్యం సరఫరా జరిగేనా అనేది ప్రశ్నార్థకంగా మారింది. ఏపీ సీడ్స్ కు ఆశించిన స్థాయిలో వరి ధాన్యం రావడం లేదు. బయట మార్కెట్లో అధిక ధర లభిస్తుంటే సీడ్స్ లో తగిన ధర లేకపోవడంతో రైతులు ఆసక్తి చూపడం లేదు. ఆంధ్రప్రదేశ్ విత్తనాభివృద్ధి సంస్థ తరపున srikalahasti లో ఉన్న ఏపీ సీడ్స్ లో వరి విత్తన శుద్ధి చేసి మేలు రకాలైన వరి వంగడాలను ఉత్పత్తి చేసి రాష్ట్రంలోనూ బయట రాష్ట్రాల్లో విక్రయాలు చేస్తారు. ఇందుకు గాను srikalahasti పరిసర ప్రాంతాల్లో రైతులకు వరి విత్తనాలను బైబ్యాక్ సిస్టంలో ఇచ్చి వరి పంట పండిన తర్వాత రైతులు ఏపీ సీడ్స్ కి వరి ధాన్యం సరఫరా చేస్తారు. రైతులు ఇచ్చిన వరి ధాన్యాన్ని శుద్ధి చేసి వరి విత్తనాలను నాణ్యతగా తయారు చేస్తారు. రాష్ట్రంలోనూ బయట రాష్ట్రాల్లోనూ అమ్మకాలు సాగిస్తారు. ఏపీ సీడ్స్ వరి విత్తనాలు అంటే తమిళనాడు, కేరళ, మహారాష్ట్ర, కర్ణాటకలో విపరీతమైన డిమాండు. అయితే గడిచిన రెండు మూడేళ్లుగా నిర్వహణ లోపాలు వెరిసి ఏపీ సీడ్స్ కు గ్రహణం పట్టినట్లయింది. ఈ ఏడాది ఏపీ సీడ్స్ లో వరి విత్తన ఉత్పత్తి కోసం ముప్పై వేల క్వింటాలు లక్ష్యంగా రైతులకు వరి విత్తనాలను అందజేశారు. సాధారణంగా ఎనభై వేల క్వింటాలకు పైగా లక్ష్యంగా పెట్టుకునే సంస్థ గణనీయంగా లక్ష్యాన్ని కుదించుకుంది. బైబాక్ సిస్టంలో వరి విత్తనాలు పొంది వరి పంట పండించిన రైతులు బయట మార్కెట్లో అధిక ధర లభిస్తూ ఉండడంతో ఏపీ సీడ్స్ కు వరి ధాన్యం సరఫరాపై ఆసక్తి చూపడం లేదు. ఏపీ సీడ్స్ లో గత ఏడాది ఇచ్చిన నామమాత్రం ధర కొనసాగిస్తూ ఉండడంతో రైతుల్లో ఆసక్తి కానరావడం లేదు. సాధారణంగా ఈ సీజన్లో మార్చి రెండో వారం నుంచే రైతులు పెద్ద ఎత్తున ఏపీ సీడ్స్ కు ధాన్యం తరలించేవారు. రైతులు తాము పండించిన పంట మొత్తం ఏపీ సీడ్స్ కొనుగోలు చేయాలంటూ పట్టుబట్టేవారు. ఏపీ సీడ్స్ లోని గోడౌన్స్ లో నిండిపోయి బయట ఆవరణలో సైతం ధాన్యం బస్తాలను నిల్వ చేసేవారు. అలాంటిది సీజన్ ప్రారంభమైనప్పటికీ ఏపీ సీడ్స్ లో నామమాత్రపు స్థాయిలో కూడా ధాన్యం బస్తాలు లేకపోవడం గమనార్హం. పంట దిగుబడులు తగినంతగా లేకపోవడం, పండిన పంటకు బయట మార్కెట్లో అధిక ధరలు ఉండడంతో బయట విక్రయాలకే రైతులు మొగ్గు చూపుతూ ఏపీ సీడ్స్ కు నామమాత్రంగా సరఫరా చేస్తున్నారు. ఏపీ సీడ్స్ కు ధాన్యం సరఫరా చేసినప్పటికీ నగదు ఇస్తారో ప్రశ్నార్థకం కావడంతో రైతులు ధాన్యం సరఫరాపై ఆసక్తి కనబరచడం లేదు. ఈ పరిస్థితుల నేపథ్యంలో ఏపీ సీడ్స్ లో విత్తన శుద్ధిలో పనిచేసే కార్మికులకు పనులు లేకుండా పోయాయి. ఏళ్ల తరబడి ఏపీ సీడ్స్ నమ్ముకున్న కార్మికులు పనులు లేకపోతే ఎక్కడపై పని చేసుకోవాలంటూ వాపోయే పరిస్థితి ఏర్పడింది. మరోవైపు ఏపీ సీడ్స్ అధికారులు అగ్రిమెంట్ చేసుకున్నంత వరకైనా ధాన్యాన్ని సరఫరా చేయాలంటూ రైతులను బ్రతిమాలుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. బళ్ళు ఓడలు, ఓడలు బళ్ళు సామెత చందంగా ప్రతి సీజన్లోనూ పండిన పంట అంతా తీసుకోండి అంటూ బ్రతిమాలుకునే రైతులను ఇప్పుడు అధికారులు బ్రతిమాలవలసిన పరిస్థితి నెలకొన్నాయి. srikalahasti దేవస్థానాన్ని ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ కమిషన్ అధికారి కేఆర్బిహెచ్ఎన్ చక్రవర్తి కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఆయనకు ఆలయ అధికారులు సాదర స్వాగతం పలికి స్వామి అమ్మవార్ల దర్శన ఏర్పాట్లు చేశారు. srikalahasti దేవస్థానాన్ని ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ కమిషన్ అధికారి కేఆర్బిహెచ్ఎన్ చక్రవర్తి కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఆయనకు ఆలయ అధికారులు సాదర స్వాగతం పలికి స్వామి అమ్మవార్ల దర్శన ఏర్పాట్లు చేశారు. ముందుగా శనీశ్వర స్వామి అభిషేక పూజలలో పాల్గొన్నారు. అనంతరం రాహుకేతు దోష నివారణ పూజలు నిర్వహించుకున్నారు. అనంతరం ఆలయ అధికారులు వీరిని స్వామి అమ్మవార్ల ప్రత్యేక దర్శనం ఏర్పాట్లు నిర్వహించారు. అనంతరం మృత్యుంజయ స్వామివారి ఆలయం వద్ద వేద పండితులు ఆశీర్వాదం ఇవ్వగా స్వామి అమ్మవార్ల తీర్థ ప్రసాదాలు ఆలయ అధికారులు అందజేశారు. ఈ సందర్భంగా కేఆర్బిహెచ్ఎన్ చక్రవర్తి మాట్లాడుతూ శ్రీకాళహస్తీశ్వర స్వామివారిని దర్శించుకోవడం సంతోషంగా ఉందన్నారు. రానున్న రోజుల్లో ధర్మం గెలుపొందే విధంగా స్వామి ఆశీర్వాదిస్తారన్నారు.
దర్శించుకోవడం అది ఒక పూర్వజన్మ సుకృతంగా భావిస్తాను.
ఇంతకుముందు కూడా రెండు మూడు పర్యాయాలు స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. స్వామివారి ప్రత్యేకత ఏంటంటే పాపులను రక్షించే మొదటి దేవుడు శివుడు. అది మన పురాణాలలో. సో మరి మనకి ఈ రాబోయే కాలంలో ధర్మం జయించేలా స్వామివారు తోడ్పడిస్తారని ఆశిస్తున్నాను. ఎలక్షన్స్ అంటే యాక్చువల్గా మేము ఈ అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు నిర్వహించాం. నేను చేసేది రాష్ట్ర ఎన్నికల కమిషన్. మేము ఈ పురపాలక సంస్థలు, తర్వాత మన జిల్లా పరిషత్తులు, మండల పరిషత్తులు, గ్రామ పంచాయతీలు, ఈ ఎన్నికలు మేము నిర్వహిస్తాం. స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తాం. ఈ అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు మేము నిర్వహించాం, మాకు సంబంధం ఉండదు. అది.
తిరుమల శ్రీవారిని తెలంగాణ మంత్రి దామోదర రాజనరసింహ దర్శించుకున్నారు. శనివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల దామోదర రాజనరసింహ మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ ప్రజలు సుభిక్షంగా ఉండాలని కోరుకున్నానని అన్నారు. దైవ సన్నిధిలో రాజకీయాలు, స్కామ్ల గురించి మాట్లాడబోనన్నారు. తిరుమల శ్రీవారిని మాజీ రాజ్యసభ సభ్యుడు సీఎం రమేష్ దర్శించుకున్నారు. శనివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల మాజీ రాజ్యసభ సభ్యుడు సీఎం రమేష్ మీడియాతో మాట్లాడుతూ పార్టీ అధిష్టానం ఆదేశిస్తే అనకాపల్లి నుంచి పోటీ చేస్తానన్నారు. రాష్ట్రంలో సాగుతున్న రాక్షస పాలన వెళ్లిపోయి నరేంద్ర మోదీ ఆశీస్సులతో ఆంధ్రప్రదేశ్ బాగుపడాలని కోరుకున్నానని తెలిపారు. రాష్ట్రంలో కూటమి విజయం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. జగన్మోహన్ రెడ్డి రాక్షస పాలనను అంతమొందించాలని ప్రజలు కంకణబద్దులై ఉన్నారన్నారు. తిరుమలను ప్రముఖ సినీ నటుడు సందీప్ యాదవ్ దర్శించుకున్నారు. శనివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల ప్రముఖ సినీ నటుడు సందీప్ యాదవ్ మీడియాతో మాట్లాడుతూ స్వామివారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఇక మహతి మ్యూజిక్ మష్రూమ్స్ సినిమా చేస్తున్నట్లు తెలిపారు. v2news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti సొంత మైదానంలో వైసీపీ ఎన్నికల ప్రచారం, ఎమ్మెల్యేగా మరో అవకాశం కల్పించాలని ప్రజలకు విజ్ఞప్తి చేసిన బిఎఫ్ మధుసూదన్ రెడ్డి. గుండెలగుంట పంచాయతీలో మీ ఇంటికి మీ బొజ్జల కార్యక్రమం పాల్గొన్న బొజ్జల రిషితారెడ్డి, మాజీ market committee chairman Jayachandra Naidu, ఇతర నేతలు.
Srikalahasti ఆలయంలో వైభవంగా ప్రదోష నంది సేవ, శివనామ స్మరణతో మారుమోగిన ముక్కుంటి క్షేత్రం. ఆలయంలో శనీశ్వర స్వామివారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti ఏపీ సీడ్స్ లో దక్కని గిట్టుబాటు ధర, బయట మార్కెట్లను వెతుక్కుంటున్న రైతన్నలు. ఇవి ఇప్పటివరకు నా v2 news. నమస్తే.